ఎనిమిది వందల కోట్లు కొల్లగొట్టిన కల్కి two eight nine eight A D తొమ్మిదవ రోజు వచ్చింది ఎంతో తెలుసుకుందాం. ప్రభాస్, దీపికా పదుకొనే, దిశా పటాని, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ మెయిన్ లీడ్ రోల్స్లో యాక్ట్ చేసిన చిత్రం కల్కి two eight nine eight A D. Nag Ashwin దర్శకత్వంలో వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్, ఆయన కుమార్తెలు కలిసి నిర్మించిన చిత్రం ఇది. ఈ సినిమా రెండో వారంలో కూడా బాక్సాఫీస్ వద్ద దుమ్ము దులుపుతోంది. నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమాకు రెండో శుక్రవారం పంతొమ్మిది పాయింట్ ఏడు కోట్లు కలెక్ట్ చేసి ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. కల్కి తొమ్మిదవ రోజు కలెక్షన్స్. రెండో శుక్రవారం కల్కి two eight nine eight A D సినిమాకు వచ్చిన కలెక్షన్స్ పంతొమ్మిది పాయింట్ ఏడు కోట్లు. తెలుగు నుంచి ఫైవ్ పాయింట్ ఫోర్ సిఆర్, అలాగే తమిళం నుంచి కోటి, కన్నడ నుంచి ఇరవై లక్షలు, హిందీ నుంచి nine point four crores, Malayalam నుంచి డెబ్బై లక్షల వరకు తొమ్మిదో రోజు కలెక్షన్స్ వచ్చినట్లు తెలుస్తుంది. ఇక తొమ్మిది రోజుల్లో కల్కి two eight nine eight A D సినిమాకు ఇండియాలో నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్లు వసూళ్లు వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. వాటి నుంచి తెలుగులో ఇరవై నాలుగు పాయింట్ ఒక కోట్లు, హిందీ నుంచి నూట డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లు, కన్నడ నుంచి మూడు కోట్లు, మలయాళం నుంచి పదిహేను కోట్లు. కల్కి సినిమాకు వరల్డ్ వైడ్గా తొమ్మిది రోజుల్లో ఎనిమిది వందల కోట్లు వచ్చినట్లుగా పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ పోస్టర్ అదిరిపోయింది. చుట్టూ ఉన్న ఫైర్లో ప్రభాస్ కనిపించిన తీరు ఆకట్టుకుంటుంది. దీంతో ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇకపోతే కల్కి two eight nine eight A D cinema June ఇరవై ఏడున విడుదల కాగా ఆ మొదటి రోజు తొంభై ఐదు పాయింట్ మూడు కోట్లు వసూలు చేసింది. అనంతరం రెండో రోజైన శుక్రవారం యాభై తొమ్మిది పాయింట్ మూడు కోట్లు రాబట్టిన ఈ చిత్రం శనివారం బిజినెస్ ఊపందుకోగా అరవై ఆరు పాయింట్ రెండు కోట్లు రాబట్టింది. ఇక ఆదివారం ఎనభై ఎనిమిది పాయింట్ రెండు కోట్లు రాబట్టింది. సోమవారం ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, మంగళవారం ఇరవై ఏడు పాయింట్ ఐదు కోట్లు, బుధవారం ఇరవై ఏడు పాయింట్ ఏడు కోట్లు రాబట్టడంతో ఈ వారంలో బిజినెస్ కొంచెం డల్ అయినట్టు కనిపించింది. గురువారం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు, శుక్రవారం పదహారు పాయింట్ తొమ్మిది కోట్లు వసూలు చేసి మొత్తం నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు రాబట్టింది.
ఈ లెక్కల చూస్తుంటే గురువారం కంటే శుక్రవారం కలెక్షన్స్ కాస్త తగ్గినట్లు కనిపించింది. ఇదిలా ఉంటే కల్కి two eight nine eight A D sequel గురించి నాగ్ అశ్విన్ ఇటీవల క్లారిటీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఖచ్చితంగా కల్కి two eight nine eight A D part two ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. అశ్వత్థామ, కర్ణుడు, సుప్రీం యాస్కిన్ల మధ్య యుద్ధం ప్రారంభం కావడంతో సినిమాను ముగించారు. ఆ తర్వాత ఏం జరగనుందనే క్యూరియాసిటీ మొదలైంది ప్రేక్షకుల్లో.